ఫినాలేకి ఇంకొక వారం మాత్రమే మిగిలింది. ఇక వారంలోనే నాగార్జున ఎన్నో పనులు పూర్తి చేసుకున్నారు. అందులో కొడుకు నాగ చైతన్య శోభిత పెళ్లి వేడుక కూడా. పెళ్ళయ్యాక మొదటిసారిగా బిగ్ బాస్ స్టేజ్ పైకి అడుగుపెట్టి ధమాకా లేపేశారు. ఇక నాగార్జున ఎంతో హ్యాపీగా అయితే హౌస్ లోపలికి వచ్చేసారు. ఇక కంటెస్టెంట్స్తో నా కొడుకు పెళ్ళయింది అంటూ కూడా స్వీట్స్ని అందించేశారు. ఇలా కంటెస్టెంట్స్తో తన హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకున్నారో లేదో, నాగ చైతన్య తన కొత్త మూవీ సాయి పల్లవితో రాబోతున్న మూవీ ప్రమోషన్ భాగంగా అయితే అడుగు పెట్టేశారు సాంగ్ రిలీజ్ ఈవెంట్లో. ఇలా తన ఫస్ట్ లుక్ని అయితే ఈ విధంగా రిలీజ్ చేసుకుంటూ రావడం, అది కూడా బిగ్ బాస్ స్టేజ్ పైన, అది కూడా పెళ్ళైన తర్వాత అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ వచ్చేసింది. ఇక శోభితతో కలిసి మూవీ ప్రమోషన్స్ కూడా నాగ చైతన్య ఒకవైపు చేసేస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికి బిగ్ బాస్ హౌస్ లోపలికి ఇంకా గ్రాండ్ ఫినాలీలో ఇంకా ఒక్క వారం మాత్రమే మిగిలి ఉండడంతో నాగమమ్మ ఎంతో సాఫ్ట్గా హౌస్మేట్స్ అందరికీ క్లారిటీ ఇచ్చేశారు. ఇంకా వారం మాత్రమే మిగిలింది, ఇప్పుడు మీరు చేసే ప్రవర్తన మీ కంటెస్టెంట్స్ దృష్టిలో మీ ఒరిజినల్ బిహేవియర్ ఇదని ముద్ర పడిపోతుంది. కాబట్టి అయినంత వరకు ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్ మాత్రమే ఇవ్వడానికి ట్రై చేయండి అంటూ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా నాగమామలో సాఫ్ట్ యాంగిల్ అనేది మొత్తానికి హౌస్మేట్స్ ముందు చూపిస్తూ కనిపిస్తున్నారు ఫైనలీ.